Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. నైట్ అవుతుంది. అందరూ డిన్నర్ చేయడం కోసం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటారు. రమాదేవి ఆలోచిస్తూ ఉంటుంది. రోజా, నిషా, దీక్ష ఒకరిపై ఒకరు పోట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో హర్షవర్ధన్ని తీసుకొని చామంతి ఇక డైనింగ్ టేబుల్ దగ్గరికి వస్తూ ఉంటే, ఇంకాపుతారా? హర్షాని జాగ్రత్తగా చూసుకోమని డాక్టర్ చెప్పారు కదా, కానీ మీరు మాత్రం ఇలా తగులు ఆడుకుంటూనే ఉంటారా అని చెప్పి రమాదేవి అంటూ ఉంటుంది. ఇక చామంతి చంద్రిక చూస్తూ ఉంటారు. ఇక హర్షవర్ధన్ కూర్చొని భోజనానికి సిద్ధంగా ఉంటారు. ఇక భోజనం, హర్ష నీ కోసం వంటలండి దగ్గరుండి నేనే చేయించాను, ఇదిగో ఈ పప్పు వేసుకో అని చెప్పి అన్నీ ప్రేమగా రమాదేవి పెడుతూ ఉంటుంది. చంద్రిక రమాదేవి వైపు చూస్తూ ఇక హర్షవర్ధన్ అన్నం తినబోతూ ఉంటే ఆగండి అయ్యగారు అని అంటుంది. ఇక చంద్రిక ఒక్కసారిగా అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. ఏ ఏమైంది అని అంటూ ఉంటుంది. ఇక రమాదేవి, బాబుగారు మీరు భోజనం చేసే ముందు ఖచ్చితంగా మీరు పెట్టిన మొదటి ముద్ద నాకు ఇవ్వండి, నేను తింటాను అనగానే ఏమైంది చంద్రిక అని అంటారు హర్షవర్ధన్. చూడండి బాబుగారు, మీరు చాలా జాగ్రత్తగా ఇంట్లో ఉండాలి అనగానే చంద్రిక అని అంటారు. అత్త ఏమైంది అని అంటుంది చామంతి. రోజా, నిషా, దీక్ష షాకులో ఉండిపోతారు. ఇక ఇటువైపు ప్రేమ్, అరుణ్ కూడా చందమ్మ ఏమైంది అనగానే, చూడు బాబు, నేను చెప్తున్నది మీకు అర్థమైతే ఖచ్చితంగా మీ మొదటి ముద్ద నాకు పెట్టండి అని అంటూ ఉంటుంది. ఇక రమాదేవి, ఏంటే ఎక్కువ చేస్తున్నావు హర్ష, ఏంటి ఈ పనివాళ్ళు అనగానే రమ ఆగు, చంద్రిక ఏమైంది అనగానే, బాబు ఏదైనా ఎప్పుడైనా మీరు తినే ప్రతి వస్తువు మొదటిసారిగా నాకివ్వండి బాబు అనగానే, ఈ ఇంట్లో వాళ్ళని అనుమానిస్తున్నావా అని అంటుంది రమాదేవి. అనుమానించటం లేదమ్మా, నిజం మాట్లాడుతున్నాను, ఆ ముద్ద నాకివ్వండి అని చెప్పి చేతిలో ఆ ముద్దని తీసుకుంటుంది చంద్రిక. ఏంటి ఈ ఇంట్లో ఒక పని మనుషులు చెప్తూ ఉంటే యజమానులు వింటున్నారని ఇక ఇంట్లో వాళ్ళపైనే అనుమానం వచ్చేటట్టు చేస్తారా? ఏ పిచ్చి పిచ్చిగా ఉందా అనగానే, సరేనమ్మా నేను తినను ఈ ముద్దని, మీరు తినండి, మీకు ఇంట్లో అనుమానం లేదు కదా అని అంటుంది చంద్రిక. ఒక్కసారిగా రమాదేవి షాక్ అవుతుంది. ఇక అక్కడున్న రోజా, అరుణ్ అందరూ భోజనం ముట్టుకోవాలంటే భయం వేస్తుంది. ఏంటి అంటే హర్షాన్ని విషం పెట్టి చంపి ఆస్తి మొత్తం నేను తీసుకోవాలని అనుకుంటున్నానని నువ్వు అనుమానిస్తున్నావా అనగానే చామంతి ప్రేమ్ షాక్ అయిపోతారు. ఇటువైపు హర్ష అయితే మరింత షాక్ అవుతారు. రమా ఏం మాట్లాడుతున్నావు అనగానే, మరేంటి హర్ష, నువ్వు తింటున్న భోజనంలో నేను విషం కలిపానా? ఆ విషయాన్ని నీకు తినిపించి నీ ఆస్తిని రాయించుకుంటానా అనగానే, చూశారమ్మా, నేను ఏమీ అనకపోయినా మీకు మీరే విషం కలిపానేమో, విషం తిన్నానేమో, ఈ భోజనం తింటే ఆస్తి దక్కుతుందేమో, ఇలా అన్ని మాటలు మాట్లాడుతున్నారు అనగానే ఒక్కసారిగా రమాదేవికి ఇక అర్థమవుతుంది, ఇదేంటి నాకు నేనే ఒప్పుకున్నట్టయింది అని చెప్పి, అంటే నువ్వు మాట్లాడిందంతా ఇక్కడ ఉన్నవాళ్ళు విని అబ్బా చంద్రిక అయ్యగారిని కాపాడేసిందని నీకు ఇక్కడ అయ్యగారు కోట్ల ఆస్తిని కురిపిస్తాడనుకుంటున్నావా అనగానే, ఆస్తిపాస్తులపై నాకెప్పుడూ ఇష్టం లేదమ్మా, నాకు కావలసింది మనుషుల ప్రేమ అనగానే, అవునే నువ్వు ఈ చామంతి ఇద్దరూ పెద్ద అయ్యగారులతోనే క్లోజ్ అయిపోతారు, చెప్తా నీ సంగతి అని చెప్పి పరుగు పరుగున వచ్చి చంద్రిక జుట్టు పట్టుకుంటుంది. ఈ ఇంట్లో నీలాంటి ఆడది ఉండకూడదు, బయటికి పోతావా పోవా అని చెప్పి ఈడ్చుకెళ్తూ ఉంటే చామంతి అడ్డుకోబోతూ ఉంటుంది. ఏ ఈ చంద్రికని ఇంట్లో వాళ్ళనే అనుమానిస్తున్నందుకు ఇకపై ఇంటి నుండి గెంటేస్తున్నాను, నిన్ను కూడా దాంతోపాటు గెంటేయాలంటే వెళ్ళిపో అని చెప్పి అంటూ ఉంటుంది. రమా అని గట్టిగా అరుస్తారు. హైగారు మీరు అరవద్దు అనగానే, అమ్మ చామంతి నాకేమీ అవ్వదు, ఎందుకంటే ఇలాంటి రాక్షసులు ఉన్నంతకాలం ఎలాగోకలాగా మీలాంటి దేవతలు వాళ్ళని ఎదిరిస్తారు. రమా ఆగు అని అంటారు. హర్ష నా మీదే ఇది అనుమానిస్తుంది, నిన్ను చంపాలని నేను అనుకుంటున్నానని ఇది అంటుంది అనగానే, చూడు రమా, త్రిశూలం నీపైకి విరిసి విసిరిన వాళ్ళు నాకు తగిలేటట్టు నేను చేసుకున్నాను, అలాంటప్పుడు నీకే ఇంట్లో ప్రమాదం ఉంటే నాకు కూడా ప్రమాదం ఉందని చంద్రిక అనుమానిస్తుందేమో. ఏ ఆ అన్నం నువ్వు తినచ్చు కదా, తిని చంద్రిక అనుమానాన్ని నివృత్తి ఎందుకు చేయించలేదు అనగానే, హర్ష అంటే ఒక ఆఫ్టర్ ఆల్ పని మనిషి మాట విని కట్టుకున్న భార్యను నన్ను అనుమానిస్తున్నావా అనగానే, అనుమానించటం లేదు, జాగ్రత్త పడమంటున్నాను. చంద్రిక నువ్వు విషం కలిపావని అనలేదు, నువ్వే విషం కలిపానా ఇలా అనుమానిస్తున్నావా అని ప్రతిసారి అంటున్నావు. చూడు రమా, ఒకటి మాత్రం నిజం, నేను అనుకున్నది అనుకున్నట్టే చేశాను అనగానే, మామయ్య గారు చంద్రిక పని మనిషి, అలాంటి పని మనిషి ప్రతిసారి అత్తయ్యని అనుమానిస్తే తన్ని ఇంటి నుండి గెంటేయాలి కదా అనగానే, అమ్మ రోజా నువ్వాగు, నేను చెయ్యవలసిన పని చేసేశాను. ఈ ఇంట్లో రమాదేవిపై నాపై చాలామంది పగబట్టి కూర్చున్నారు. మేమిద్దరం లేకపోతే మా బిజినెస్లు మా ఆస్తులు తీసుకోవాలనుకున్నారు. కట్టుకున్న భార్య రమా పేరు మీద ఆస్తి రాశాననుకో రమాని కూడా చంపేయడానికి సిద్ధపడుతున్నారు. అందుకే నేను చంద్రిక పేరు పైన ఆస్తిని మొత్తం ట్రాన్స్ఫర్ చేసేశాను. ఇప్పుడు చంద్రిక బయటకు వెళ్తే చంద్రిక కోటీశ్వరాలైపోతుంది. మనం వీధిలో పడతాము, ఈ ఇంటితో సహా. అలాగే అన్ని అన్ని ఆస్తులు చంద్రిక పేరు మీద రాసేశాను అని అంటారు. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. నాన్న మంచి పని చేశారు, చందమ్మకిప్పుడు మన కోటీశ్వరరాలు అనగానే అత్త లోపలికి రా అనగానే హర్ష నీకేమైంది, పిచ్చి పట్టిందా అనగానే పిచ్చి కాదురమ్మా, నిజాలు. అసలు వాళ్ళెవరు, నిజంగా నా మంచి కోరుకున్న వారెవరు అనేది నాకు తెలుసు. ఇప్పుడు నీ పేరు మీద నా పేరు మీద ఆస్తుంటే వీళ్ళు ఆస్తి కోసమే ఏదైనా చేస్తారు. అందుకే చంద్రిక పేరు మీద రాశాను. ఇప్పుడు చంద్రికకి ఏదైనా అయితే ఆ ఆస్తి మొత్తం ట్రస్ట్కి చెందాలని చెప్పి నేను రాశాను. చంద్రిక ఇప్పుడు కోట్ల ఆస్తికి ఈ ఇంటికి అసలైన సిసలైన యజమానురాలు. ఇప్పుడు నేను తీసుకున్న నిర్ణయం చాలా అంటే చాలా గొప్పదని నేను భావిస్తున్నాను అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక ప్రేమ్ చామంతి సంతోషపడుతూ ఉంటారు. అత్త నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు అనగానే, చూడండి రమా, ఇప్పుడు చెప్తున్నాను, అయ్యగారు నా పేరు మీద ఆస్తి రాశారని నేను ఉబ్బి తబ్బిబ్బవుతూ అవటం లేదు. కానీ అయ్యగారిష్టమే నా ఇష్టం అంతే అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది చంద్రిక. అయిపోయింది. అత్తయ్య, ఇన్ని రోజులు మామయ్యకి మీరు భార్య అని, మీ మాట కాదనరని మీరిద్దరూ ఆది దంపతులు అనుకున్నాను. కానీ చంద్రికకి మామయ్య గారు ఆస్తి రాశారు అంటే ఆ అక్కదే వేరే అత్తయ్య అని అంటుంది. ఇక రోజా, ఇక నిషా, ఏమో అక్క నాకైతే డౌటే. ఎందుకంటే ఆవిడ గారు గుడిలో దీక్ష చేసి మామయ్య గారిని కాపాడినప్పుడే ఆ డౌట్ వచ్చింది. కానీ పెద్దవాళ్ళ ఇంట్లో ఇలాంటివి సహజమని వదిలేశాను. రమాదేవి అత్తయ్య గారు మీకు సవతి పోరు ఉన్నట్టుంది అని చెప్పి అంటూ ఉండగానే దీక్ష నోరు మూయండి, ఆ చంద్రిక ఆఫ్టరాల్ పని మనిషి, దాన్ని చంపైనా మా అత్తయ్య ఆస్తిని తీసుకుంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది దీక్ష. హర్ష నాకే షాకిస్తావా, చెప్తాను హర్ష అని లోపలికి వస్తుంది రమాదేవి. చూసావా, బావగారు అసలు సిసలైన భార్యపై ఆస్తిని మొత్తం రాశారు. ఇప్పుడు చంద్రికని ఏమీ చేయలేము అనగానే అన్నయ్య దానికంటే ముందు ఆ ప్రేమ్ నిషా పెళ్లిని జరిపించాలి అనగానే ఇంతలో నిషా వాళ్ళ నాన్నగారిని తీసుకొని ఇక నిషా మరోసారి ఫోన్ చేసి రమ్మంటుంది. ఇక నిషా వాళ్ళ నాన్న, బావగారు అలాగే చెల్లమ్మ అందరూ హాల్లోకి రండి అనగానే, ఎందుకన్నయ్య అరుస్తున్నావు అని అంటుంది రమాదేవి. అరవకపోతే ఏం చేయాలి? ఆఫ్టర్ ఆల్ పని మనుషులంటే మీరు నెత్తి మీద పెట్టుకొని మీ ఆస్తులన్నీ వాళ్ళకి దారదత్తం చేస్తారని నాకు తెలీదు. అమ్మ నిషా, ఈ ఇంట్లో పడి ఏడవడం అవసరమా? నీకే ఐదు వందల కోట్లు ఉన్నాయి. అలాగే ఈ ఇంట్లో ప్రేమంటే నీకు ఇష్టమని నేను సంబంధం ఓకే చేశాను. ఇప్పుడు ఆ చంద్రిక పేరు మీద బావగారు మొత్తం ఆస్తి రాసేస్తే నీకేమొస్తుంది అనగానే, అన్నయ్య ఆయనకి ఏదో ప్రాణభయం అనగానే, ఆపమ్మ ముందు ఆ చంద్రిక విషయం కనుక్కో, అలాగే బావగారి చేత ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ కొడుకులకైనా రాయించి అప్పుడు నాకు ఫోన్ చేయి, లేకపోతే ప్రేమతో పెళ్లి సంబంధం మాకు అస్సలు ఇష్టం లేదు. ఎందుకంటే ఇప్పుడు చంద్రికకి హర్షవర్ధన్ బావగారు ఆస్తి రాసినట్టు నా కూతుర్ని చేసుకొని చామంతితో తిరుగుతూ ఉంటాడు ప్రేమ్, అవసరమంటారా అనగానే, నాన్న అది కాదు అనగానే, నిషా నువ్వేదో ప్రేమ్ని ఇష్టపడ్డావని ఇక్కడి దాకా వచ్చాను, ఇంకా నువ్వు ఆ ప్రేమ్ ప్రేమ్ అన్నావంటే నువ్వు కూడా ఆ ప్రేమ్లాగా బయట రోడ్ల మీద మంచి వాళ్ళకి ఇంతింత పంచుకుని ఉండాలి, లేకపోతే ఆ చామంతిలాగా పనైనా చేసుకోవాలి, రా నాతో అని చెప్పి నిషా వాళ్ళ నాన్న తీసుకుని వెళ్ళిపోతారు నిషాని. ఛా, ఇదేంటి హర్షానికి ఇప్పుడు హెల్త్ బాగాలేదు కాబట్టి ఎక్కువగా అడగలేకపోతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అమ్మయ్య ఫిఫ్టీ ఫిఫ్టీ పర్సెంట్ అనింది, ఇప్పుడు వాళ్ళ నాన్నగారు జీరో పర్సెంట్ వస్తుందని వెళ్ళిపోయాడు అని అనుకుంటుంది రోజా. ఇది ఇలా ఉండగా చంద్రిక తన రూమ్కి వచ్చి తన పెళ్లి ఫోటోని చూస్తూ ఇక తనకి హర్షవర్ధన్కి జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. చంద్రిక, నీకు నేను న్యాయం చేశాను అనగానే, లేదు ఇప్పుడే మీరు మరింత జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఆస్తి మొత్తం నా పేరు మీద రాశారు, కానీ మిమ్మల్ని ఆ లేదా వేరేదైనా చేస్తే అనగానే, చూడు చంద్రిక, నన్ను ఏమీ చేయకూడదని నీ పేరు మీద రాశాను, ఒకవేళ నిన్నేమైనా చేస్తారని ఒకవేళ ట్రస్ట్కి ఆస్తి రాసేయాలని అనుకున్నాను, ఈ రెండు విషయాల వల్ల మనకేమీ జరగదు. చూడు చంద్రిక చూడు చంద్రిక నువ్వు నా కోసం నీ మాంగళ్యాన్నే దారదత్తం చేశావు, కానీ నేను నీకు ఏమీ చేయలేకపోయాను. చూడు, ఈ ఇంటికి అసలైన కోడలివి నువ్వు, కానీ నిన్ను పక్కన పెట్టి రమాదేవి ప్రేమని నమ్మి రమాదేవి అసలైన భార్యగా బిజినెస్లో ఎన్నో సలహాలు ఇచ్చిందని తనే భార్యగా నేను అనుకున్నాను. అలాగే కొన్నిసార్లు నష్టం వచ్చినప్పుడు రమ పెట్టుబడి పెట్టడంతో నా బిజినెస్ గురించి ఆలోచించి నిన్ను నేను వదులుకున్నాను.
ఆ పాపమే చంద్రిక ఇప్పుడు నన్ను కొడుకుల రూపంలో, భార్య రూపంలో నా చావుని కోరుకుంటున్నారు. నిజంగా నన్ను వాళ్ళు చంపాలని అనుకుంటున్నారని నాకు తెలుసు చంద్రిక. కానీ నేను బ్రతకాలని లేదు. కానీ నీ కోసం, ప్రేమ్ కోసం, చామంతి కోసం, మీ ఆనందం కోసం ఇంకా కొన్ని రోజులు దేవుడు ఉంచుతాడు అనగానే అలా అనద్దు. ఎందుకంటే మీకోసమే నేను సంతకాలు చేయాల్సిన అవసరం వచ్చింది. మన పెళ్ళిని కూడా మర్చిపోయి రమా అమ్మకి మీకు పెళ్లి చేయాల్సి వచ్చింది. అలాంటి మిమ్మల్ని కాపాడడం కోసం అప్పుడే నేను నా తాళిని త్యాగం చేశాను. ఇప్పుడు వాళ్ళు ఏదైనా చేస్తే నేనెందుకు ఊరుకుంటాను? కానీ ఒకటి మాత్రం నిజం, మీరు జాగ్రత్తగా ఉండండి. దానికంటే ముందు ఒక ముఖ్యమైన విషయం చెప్తాను అనగానే ఏంటో చెప్పు చంద్రిక అని అంటారు. మీకు ఒకటి తెలుసా, ప్రేమ్ చామంతిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాడు. కానీ అమ్మ నిషాతో పెళ్ళికి ఒప్పించింది. ఇప్పుడు నిషా వాళ్ళు ఆస్తి కోసం ఆ పెళ్ళిని వద్దనుకున్నా పర్వాలేదు. కానీ రమా అమ్మ ఖచ్చితంగా ఆ పెళ్లి చేస్తుంది. వాళ్ళిద్దరినీ విడదీస్తుంది. వాళ్ళిద్దరికీ ఒకరంటే ఒకరు చాలా ప్రేమ. కానీ చామంతికి పెద్దింటి ప్రేమ అని తెలిసాక తన నుండి దూరం అవుతుంది. వాళ్ళిద్దరి ప్రేమని మనమే గెలిపించాలి అనగానే చంద్రిక నువ్వు చెప్పేది నిజమా అనగానే నిజం అనగానే నాకు ఇప్పుడు ఎంత సంతోషంగా ఉందో. చామంతి లాంటి కోడలు నా ఇంటికి వస్తే ఈ ఇల్లే హరివిల్లవుతుంది. నువ్వు ఇప్పుడు చెప్తావా అనగానే అంటే మీకు ఇష్టమేనా అనగానే చామంతి లాంటి అమ్మాయి కూతురుగా, కోడలుగా, భార్యగా ఎవరు కోరుకోరు చెప్పు. అలాంటి మంచి అమ్మాయిని మన ప్రేమ్ ప్రేమించాడంటే వాడి ప్రేమలో నిస్వార్థమనేది లేదు. అలాగే వాడి ప్రేమ పవిత్రమైనది. వాళ్ళిద్దరి పెళ్ళి మన ఇద్దరం చేద్దాము అనగానే అవునా, అప్పుడు నాకు చాలా సంతోషంగా ఉంటుంది అని అంటుంది చంద్రిక. చూడు, వాళ్ళిద్దరి ప్రేమ గురించి చెప్పి నా మనసులో ఆనందం నింపావు. నాకున్న జబ్బు ఒక్క రోజులో తగ్గిపోయేటట్టు చేశావు. అలాగే రమ ఒప్పుకుంటుందో, రోజా వద్దంటుందో, అరుణ్ కాదంటాడో అని కాదు, వాళ్ళిద్దరి ప్రేమని గెలిపించి ఈ ఇంటికి అసలు సిసలైన కోడలిగా చామంతిని తీసుకొని వస్తాను. అప్పుడు నీకు ఖచ్చితంగా సపోర్టుగా ఉంటుంది. చంద్రిక, నిజం చెప్పాలి అంటే నీ కోడలే చామంతి అనగానే నాకు తెలుసు, నా కోడలు చామంతి, ప్రేమ్ నా కొడుకని తెలుసు. అందుకే రమ అమ్మ వాడికి చిన్న చూపు చూసినా వాడు మాత్రం రమ అమ్మ అంటే పంచప్రాణాలు చూపిస్తున్నాడు. కానీ నాకు తెలియకుండానే నా కొడుకు నాకు రక్తం ఇచ్చాడు అని అంటూ ఉంటుంది చంద్రిక.
అవును చంద్రిక, నిజం చెప్పాలంటే వాళ్ళిద్దరి ఈడు జోడు ఎంత బాగుంటుందో. వాళ్ళిద్దరి పెళ్లి బట్టల్లో వస్తూ ఉంటే ఈ ఇల్లే కలే మారిపోతుంది అని అంటూ ఉంటారు హర్షవర్ధన్. ఇద్దరూ చాలా ప్రేమగా ప్రేమ్ చామంతి పెళ్లి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు సరదాగా. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.